డ్రగ్స్ పై దండయాత్ర సైకిల్ యాత్ర 14వ రోజు జి.కొండూరు గళం. డ్రగ్స్ అనే చీకటిని తరిమికొట్టేందుకు జీకొండూరులో ప్రజలు, విద్యార్థులు, యువత ఒకటయ్యారు. 2 కిలోమీటర్ల పాటు పూల వర్షం మధ్య సైకిల్ యాత్రికులకు ఘన స్వాగతం పలికిన ప్రజలు ఒక్క నినాదం గట్టిగా మార్మోగింది: డ్రగ్స్ వద్దు, మా జీవితమే కావాలి. ఇది సాధారణ ర్యాలీ కాదు, ఇది యువత భవిష్యత్తు కోసం ప్రారంభమైన ఉద్యమం. డ్రగ్స్కు ఎన్ఓ చెప్పే ప్రతి గొంతు ఒక కుటుంబాన్ని, ఒక సమాజాన్ని కాపాడుతుంది.
ఇందు మూలంగా యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా,
డ్రగ్స్ పై దండయాత్ర, పెడల టెన్షన్, డ్రగ్ పెడ్లింగ్, మన జీవితం మన చేతుల్లో, మత్తులేని ప్రపంచం మన కల, మన కల. చిన్న చిన్న ఆనందాలు స్నేహాల్లో దొరుకుతాయి. గుర్తింపులు మార్కుల్లో కాదు, మన గుణాల్లో ఉంటాయి. మత్తు ఒక్క క్షణం, నష్టమాయుషంతా. నీ విలువ నీ చేతిల్లో, గట్టిగా పట్టుకో. డ్రగ్స్ పై దండయాత్ర, పెడవా టెన్షన్, డ్రగ్ పెడ్లింగ్, మన జీవితం మన చేతుల్లో, మత్తులేని ప్రపంచం మన కల, మన కల. నువ్వు మారితే ఊరు చూస్తుంది, ఊరు మారితే దేశం ఊపిరి పీలుస్తుంది. ఒక్క పెడలు తట్టి మొదలు పెడదాం.